మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో మాత్రమే నిర్వహించే భస్మాభిషేకాన్ని చూసే యోగం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ సాంస్కృతిక రాజధాని అయిన రాజమండ్రిలో మనకి భక్తులకు అవకాశం దక్కుతుంది. ఓవైపు వేదంలా ఘోషించే గోదావరి, మరోవైపు అమరధామంలా బాసిల్లే రాజమహేంద్రి, ఇంకోవైపు మహాకాళేశ్వరుడి దర్శన భాగ్యం భక్తులకు ఒక చక్కటి అనుభూతిని అయితే పంచుతాయి. పవిత్ర గోదావరి తీరాన గౌతమి ఘాట్లో మొత్తం 2 ఎకరాల విస్తీర్ణంలో చాలా చక్కగా ఈ ఆలయం అయితే రూపుదిద్దుకుంది. దీనికి మొత్తం 109 అడుగుల ఎత్తులో గర్భాలయాన్ని అయితే నిర్మించారు. మీకు 55 అడుగుల ఎత్తైన 4 ధ్వజస్తంభాలు ఉంటాయి. ఎందుకంటే దీనికి మొత్తం 4 గుమ్మాలతో కలిసి ఉంటుందన్నమాట ఆలయం. మొత్తం 4 నందులు ఉంటాయి. అలాగే 4 గాలి గోపురాలు ఉంటాయి. ఎత్తైన సుమారు 75 అడుగులు ఎత్తులో ఉంటాయి అన్నమాట గాలి గోపురాలు కూడా. 4 బలిపీఠాలు ఉంటాయి. అలాగే 4 త్రిశూలాలు ఉంటాయి. 4 నందులు కూడా ఉంటాయి. సో ఇవన్నీ మనం చూసామంటే భక్తులందరం కూడా ఆనంద పారవస్యంలో ఖచ్చితంగా మునిగి తేలుతాము, అందులో ఎలాంటి సందేహం లేదు. అలాగే గుడిలోకి మనం వెళ్ళిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్ ఒక 32 ద్వైత, అలాగే రైట్ సైడ్ ఇంకో 32 అద్వైత ఆలయాలతో కలిపి మొత్తంగా ఒక 64 ఉపాలయాలు అయితే ఆకట్టుకుంటాయి. చూస్తున్నారు కదా, వినాయకుడితో మొదలవుతుంది, మొత్తం 64 ఉంటాయి అన్నమాట. సో వీటిని దర్శించుకుంటూనే మనం గర్భాలయంలోకి వెళ్ళేలాగా వాళ్ళు నిర్మించారు. ఇక్కడ రోజు కూడా తెల్లవారుజామున 4 గంటల నుంచి 6 గంటల వరకు మనకి శాస్త్రోక్తంగా భస్మాభిషేకాన్ని అయితే జరిపిస్తారు. అది చూడడానికి వందల సంఖ్యలో జనాలు అయితే వస్తారు. సో దేహం చాలించిన తర్వాత వారి చితాభస్మం అయితే ఉంటుంది కదా, దాన్ని తీసుకొచ్చి తెల్లటి వస్త్రంలో మూట కట్టి లింగాకారంలో ఉన్న మహాకాళేశ్వరుడికి అర్చకులు అభిషేకిస్తారు. ఇది మామూలుగా మనకి ఉజ్జయినిలో అయితే మగవారిని మాత్రమే అనుమతిస్తారు. కానీ మన రాజమహేంద్రవరంలో ఏంటంటే ఆడవాళ్ళను కూడా అనుమతిస్తారు. చక్కగా ఆడ మగ తేడా లేకుండా అందరూ వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. 6 గంటల లోపు వెళ్ళాలి, 4 నుంచి 6 లోపు. ఈ ఉపాలయాలన్నీ నేను మీకు మళ్ళా లాస్ట్లో చూపిస్తాను. ఫస్ట్ అయితే మీకు గుడి యొక్క నిర్మాణం మొత్తం చూపిస్తాను, చూడండి. దీనికి 4 గోపురాలు ఉండి 4 వాకిళ్ళు ఉండడం వల్ల నాకు మా ఒంటిమిట్టలో ఉండే కోదండ రామాలయం గుర్తొచ్చింది వెళ్ళి చూడగానే. చూస్తున్నారు కదా, నాన్న వెళ్తున్నారు, అక్కడ దీపస్తంభం ఉంది. మొత్తం దీపస్తంభాలు కూడా 4 ఉన్నాయి ఇక్కడ. ఆ దీపస్తంభం యొక్క విశేషం ఏంటంటే దీపస్తంభం పైన మనకి మొత్తం 27 నక్షత్రాల పేర్లు కూడా ఉన్నాయి. నేను తర్వాత అబ్జర్వ్ చేశాను, కొంచెం పైకి గుడి పైకి ఎక్కిన తర్వాత నేను చూసాను అనమాట. ఇక్కడ స్వామివారి లింగం వచ్చేసి మనకి బ్రహ్మసూత్ర శివలింగం అన్నమాట. సో చాలా విశేషం.
మనం శివాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ స్వామివారి దగ్గర నుంచి మనం తెచ్చుకునే ఏ ప్రసాదమైనా, కొబ్బరికాయ కావచ్చు, అరటిపండు కావచ్చు, ఏదైనా సరే మనం చండీశ్వరుడికి అర్పించి అప్పుడే మనం ఇంటికి తెచ్చుకొని తినాలి. ఏ దేవుడికైనా డైరెక్ట్గా మనం నైవేద్యం సమర్పించి తినొచ్చు. శివుడి విషయంలో మాత్రం మనం చండీశ్వరుడికి ఖచ్చితంగా సమర్పించాలి. అదిగోండి చండీశ్వరుడు స్వామి, ఆ స్వామివారి దగ్గర పెట్టి దండం పెట్టుకొని అప్పుడే మనం తినాలన్నమాట. అది శివుడు చండీశ్వరుడికి ఇచ్చిన వరం. మళ్ళీ అదంతా ఒక పెద్ద వృత్తాంతం కథ ఉంది, అది ఇంకొకసారి ఎప్పుడైనా చెప్పుకుందాం. ఇప్పుడైతే మీకు గుడి చూపిస్తున్నాం కదా, ఈ ఉపాలయాలన్నీ కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను లైన్గా చూసేయండి.
ఇక్కడ ఉపాలయాల దగ్గర
విశేషం ఏంటంటే మనం ఒక్కొక్క స్వామివారి విగ్రహం పక్కన బయట మనకి గ్లాస్ డోర్ మీద ఒక స్కానర్ టైప్ ఇచ్చారనమాట. దాన్ని కనుక మనం గూగుల్లో స్కాన్ చేస్తే ఆ స్వామివారి యొక్క పూర్తి డీటెయిల్స్, అంటే ఆ స్వామివారి యొక్క చరిత్ర మొత్తం కూడా దాంట్లో వచ్చేస్తుంది మనకి. ఇదిగోండి ఇదేనండి, ఇలా మనం QR code కనుక స్కాన్ చేసుకుంటే మనకు వస్తాయి. సో అప్పటికప్పుడు మనం అదంతా చదువుకోలేము కాబట్టి ఫొటోస్ తీసి పెట్టేసుకుంటే మొబైల్లో, తర్వాత మనకి ఇంటి దగ్గర ఖాళీ టైంలో అవన్నీ స్కాన్ చేసుకొని ఒక్కొక్క దేవి దేవత గురించి కూడా మనం పూర్తిగా తెలుసుకోవచ్చు. ఎందుకంటే మనకు అందరికీ అందరి గురించి నాలెడ్జ్ అంత ఉండదు కాబట్టి. మెయిన్గా పిల్లలు కొంతమంది అడుగుతూ ఉంటారు ఇప్పట్లో, ఆ దేవుడు ఏంటి, ఈ దేవుడు ఏంటి అని. సో వాళ్ళకు కూడా ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి వాటికి బాగుంటుంది. సో ఆ దేవుళ్ళ గురించి ఫొటోస్ తీసి పెట్టుకోండి ఒకవేళ వెళ్తే కనుక. ఇంటికి వచ్చిన తర్వాత చక్కగా అందరి గురించి తెలుసు. మనకి రాజమండ్రి రైల్వే స్టేషన్ నుంచి మహా అయితే ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది అంతే. సో ఈజీగా ఆటోలో వచ్చేయచ్చు. మనకి ఈ లైన్లోనే మహాకాళేశ్వర టెంపుల్ కాకుండా పక్కన వాసవి మాత టెంపుల్ ఉంటుంది, అలాగే ఇస్కాన్ టెంపుల్ కూడా ఉంటుంది. వాటన్నిటిని దాటుకొని ఇక్కడికి రావాలి. అంతా గోదావరి ఒడ్డునే లైన్గా అన్ని టెంపుల్స్ ఒకటే రోడ్లో పక్క పక్కనే మనకి కనిపిస్తాయి. సో ఒకేసారి మనం దర్శనం మొదలు పెట్టేసుకోవచ్చు. మనం లంచ్ చేసేసాక 4 కల్లా ఈ ఏరియాకి చేరుకున్నామంటే ఇంకా లైన్గా అన్నీ ఒకటి తర్వాత ఒకటి చూసుకుంటూ మనం వెళ్ళిపోవచ్చు అనమాట హ్యాపీగా. ఇక్కడ నాకు చిత్రంగా అనిపించింది ఏంటంటే రూపాయి కాయిన్స్, 2 రూపీ కాయిన్స్ ఇక్కడ నించోబెడుతున్నారు. ఇక్కడ శివలింగాలు ఉన్నాయి కదా, ఇక్కడే కాకుండా పక్కన శ్రీచక్రం లాంటిది ఉంది, అక్కడ కూడా ఇలా కాయిన్స్ కొంతమంది నించోబెడుతున్నారు. మరి అది ఎందుకు పెడుతున్నారు ఏంటో అర్థం కాలేదు. నెక్స్ట్ ఇక్కడ మనకి నటరాజస్వామి దర్శనం ఇస్తారు. అలాగే పక్కన మనకి శివ స్వరూపం, అర్ధనారి స్వరూపం. నెక్స్ట్ మనకి గజ సంహారమూర్తి, అలాగే భిక్షాటన మూర్తి, ఆ తర్వాత ఏకపాదమూర్తి, ఈ ఏకపాదమూర్తి అనే స్వామివారిని అయితే ఇది మొదటిసారి చూస్తున్నాను, నాకు ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు నేను. సో నాకు కొత్తగా అనిపించింది. అలాగే నెక్స్ట్ కుబేరుడు, బాలా త్రిపుర సుందరి దేవి, అన్నపూర్ణాదేవి, గాయత్రి మాత, శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి, అలాగే రాజేశ్వరి దేవి, శ్రీ మహాలక్ష్మీదేవి, మహిషాసుర మర్దిని దేవి. తర్వాత పక్కన మనకి చదువుల తల్లి సరస్వతీదేవి అమ్మవారు. ఆ పక్కన మనకి శ్రీచక్రం ఉంటుంది. సో దాని చుట్టూ కూడా ప్రదక్షిణ మార్గంగా వస్తే మనకు మళ్ళీ పక్కన గౌరీదేవి ఆలయంతో మళ్ళీ మొదలవుతుంది. అలాగే పక్కన జ్యేష్ఠాదేవి, వాసవి అమ్మవారు, అలాగే దత్తాత్రేయ స్వామి వినిపిస్తారు. పక్కనే మనకి ఆది శంకరాచార్యుల వారు దర్శనమిస్తారు, జగద్గురువు. ఆయనకు కూడా నమస్కరించుకొని సూర్య భగవానుడు, అలాగే పక్కన సాయిబాబా. ఇక్కడ చూస్తున్నారు కదా శ్రీచక్రం పైన కాయిన్స్ నిలబెడుతున్నారు. మరి ఎందుకు అలా పెడుతున్నారు ఏంటో కొత్త కొత్తగా స్టార్ట్ చేస్తున్నారు జనాలు అయితే. అసలు అలాంటివన్నీ చేయకూడదేమో నా ఫీలింగ్, మరి ఏమో అక్కడ కొంతమంది అలా పెడుతున్నారు. అంటే ఒకరిని చూసి ఒకరు అలా పెడుతున్నారు. చూస్తున్నారు కదా, దత్తాత్రేయుడు అంటే నాన్నకి అమితమైన ఇది, అందుకని అక్కడ ఫోటో తీసుకుంటున్నారు. అలాగే ఇగో విద్యాలక్ష్మి, సంతానలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ఆదిలక్ష్మి, వీరలక్ష్మి, అలాగే ధైర్యలక్ష్మి, నెక్స్ట్ విజయలక్ష్మి అమ్మవార్లు దర్శనమిస్తున్నారు.
ఇవన్నీ ఒకవైపు ఉన్నాయి. మళ్ళీ ఇంకోవైపు వచ్చేసి నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి,
పక్కనే హయగ్రీవ స్వామి, లక్ష్మీ హయగ్రీవులు. పిల్లలకి చాలా మంచి, చదువుకునే పిల్లలకి.
అలాగే విష్ణుమూర్తి స్వామి, లక్ష్మీదేవి అమ్మవారు. ఇక్కడ జగన్నాథ స్వామి, సుభద్ర బలభద్రుడు స్వామివారు. మత్స్యావతారం ఇది. ఇది మనకి చిత్తూరు డిస్ట్రిక్ట్లో ఉంటుంది టెంపుల్, మత్స్యావతార టెంపుల్. అలాగే కూర్మావతారం, ఇది మనకి శ్రీకాకుళం డిస్ట్రిక్ట్లో ఉంటుంది, శ్రీకూర్మం అనేసి. సో అక్కడ మనకి కూర్మావతార టెంపుల్ ఉంటుంది. ఇది వరాహస్వామి, చూస్తున్నారు కదా, భూమిని పట్టుకొని రక్షిస్తారు కదా. అలాగే ఇది వరాహస్వామి, వామన స్వామి, ఇక్కడ వామనావతారం. ఇక్కడ మనకి శివలింగ ఆకారాల్లో ఉన్నాయి, అవి నవలింగాలు, అంటే నవగ్రహ లింగాలు అన్నమాట. అర్థమైంది. ఇది పరశురాముడు. అలాగే పక్కన మనకి సీతారాములు ఉంటారు, అదే రాములు వారు ఉంటారు. సో ఈ రకంగా మొత్తం
టెంపుల్ బయట మనకి రైట్ సైడ్ ఇలా టాయిలెట్స్ అయితే కనిపిస్తాయి చెప్పుల స్టాండ్ వెనకాల. సో నీట్గా ఉంటాయి, యూజ్ చేసుకోవచ్చు. సో మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరికైనా తెలియకపోతే ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళు తెలుసుకొని దర్శిస్తారు. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి మంచి వీడియోస్ కోసం. అలాగే లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.